హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను రాగి రవ్వతో ఉప్మా చేశానండి. అసలు టేస్ట్ ఇది చాలా చాలా బాగుంటుందండి. ఇది మనం ఎప్పుడు ఎన్నో రకాలుగా చేసుకుంటుంటాం ఉప్మా. ఇలా ఒక్కసారి ఈ రాగి రవ్వతోటి ఉప్మా చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిది. ముఖ్యంగా ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచిదండి. ఇందులోకి మేము ఈ మామిడల్ల పచ్చడి వేసుకుని తింటున్నామండి ఇప్పుడు. అసలు ఇది టేస్ట్ ఇది చాలా చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా, తీయగా, కొంచెం కారంగా, అసలు చాలా బాగుంటుంది. ఇందులోకి ఎటువంటి చట్నీ లేకపోయినా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఇందులో అన్ని వెజిటబుల్స్ అన్నీ వేసాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. మామిడల్ల పచ్చడి నేను చేసి నా ఛానల్లో పెట్టాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ రాగి రవ్వతోటి ఉప్మా ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈరోజు నేను హెల్తీగా రాగి ఉప్మా చేస్తున్నానండి. వాటికి కావాల్సినవి ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి, క్యారెట్, క్యాప్సికమ్, టమోటా. ఇవన్నీ లేకపోయినా పర్లేదు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ఉంటే చాలు. ఈ కొత్తిమీర, కరివేపాకు కూడా కావాలి. ఇది కొబ్బరి, ఇలా సన్నగా తురిమి పెట్టుకోండి కొబ్బరి. రాగి రవ్వ బయట అమ్ముతారండి, రాగి ఉప్మా రవ్వ అని, ఇది తెచ్చుకోండి. దీంతో చేస్తే బాగుంటుంది. ఇలా ఉంటుంది రాగి ఉప్మా రవ్వ అని అమ్ముతారు సూపర్ మార్కెట్స్లో. మీకు ఇది దొరకకపోతే కనుక మామూలుగా రాగి పిండి కానీ, రాగి పిండి, సూజీ రవ్వ ఈ రెండు కలిపి చేసేసుకోవచ్చు. ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు సూజీ రవ్వ, రెండు అట్లా సమానంగా ఈక్వల్గా వేసేస్తే మీరు ఉప్మా చేసేసుకోవచ్చు. ఇది దొరికితే కనుక ఇది తెచ్చుకోండి. ఇప్పుడు మనం రాగి ఉప్మా చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోండి. అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. నూనె కొంచెం కాగిన తర్వాత కొంచెం పల్లీలు వేసుకోండి. వేగిన తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర. స్టవ్ సిమ్లో పెట్టుకోండి. ఇలా ఒక్క ఎండుమిరపకాయ వేసేయండి. ఇవి చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోండి ఇందులో. ఇప్పుడు ఇందులో తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఈ ఉల్లిపాయలు అన్నీ వేసేయండి. ఇప్పుడు ఇందులో కొన్ని జీడిపప్పు వేసేయండి. ముందుగానే వేస్తే అవి ఎక్కువ వేగిపోతాయి, అందుకని ఇప్పుడు వేసుకుంటే లైట్గా వేగుతాయి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఈ క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేయండి. కొంచెం హెల్తీగా ఉంటుందని వెజిటబుల్స్ అన్నీ వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు.
మనం ఒక్క నిమిషం మూత పెట్టేద్దాం. చూద్దామండి. ఇవి కొంచెం వేగిన తర్వాత, మరీ ఎక్కువ వేగనవసరం లేదు, కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకుని టమోటా ముక్కలు కూడా వేసేయండి. నేను రాగి రవ్వ ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ తీసుకుంటున్నానండి. అందుకని ఈ ఒక కప్పు ఒక గ్లాస్ రాగి రవ్వ అయితే 4 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి మనం. ఒక గిన్నెలో 4 గ్లాసులు నీళ్లు పోసుకుని స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోండి. ఇదిగోండి, నేను పక్కన స్టవ్ మీద పెట్టేశాను, చూసారా? ఇలా దీని మీద పెట్టేశాను వేడి నీళ్ళు ఈ గిన్నెలో పోసి. ఒక నిమిషం మనం మూత పెట్టేద్దామండి. చూద్దామండి. ఇవి చక్కగా వేగినాయండి. ఇప్పుడు మనం ఈ ఒక గ్లాసు రాగి రవ్వని మనం ఇందులో వేసి వేయించుకుందాం కాసేపు. ఒక్క నిమిషం సిమ్లోనే పెట్టుకోండి స్టవ్. ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసుకోండి. ఇలా బాగా కలపండి ఒకసారి. ఈ రవ్వ చక్కగా వేగిపోయిందండి, మంచి వాసన వస్తూ ఉంటుంది. అప్పుడు మనం పక్కనే పెట్టుకున్న ఈ వేడి నీళ్ళు కూడా ఉడికిపోయినాయి. ఇదిగోండి మరుగుతున్న వేడి నీళ్ళు ఇందులో కొంచెం కొంచెం పోసుకోండి, ఎక్కువ ఎక్కువ పోయొద్దు ఒకేసారి. స్టవ్ సిమ్లోనే పెట్టుకోండి. ఒకేసారి ఎక్కువ పోసేస్తే ఉండల్లాగా వచ్చేస్తుంది. ఇలా సిమ్లోనే పెట్టుకుని ఉడకపెట్టుకోండి. ఇప్పుడు ఇందులో మనం తురిమి పెట్టుకుని కొబ్బరి కూడా వేసేయండి. కొబ్బరి వేస్తే అసలు టేస్ట్ చాలా బాగుంటుందండి, మన ఆరోగ్యానికి కూడా మంచిది, పిల్లలకు కానీ మనకు కానీ. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోండి. ఒక్క నిమిషం మనం మూత పెట్టేద్దాం, కొంచెం దగ్గర అవుతుంది. చూద్దామండి. ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి, బాగుంటుంది. ఒక్క నిమిషం మూత పెట్టేద్దామండి. చూద్దామండి ఒకసారి. ఇది చక్కగా ఉడికిపోయిందండి, చూసారా? ఆయిల్ కూడా పైకి వస్తుంది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. దించబోయే ముందు కొంచెం కొత్తిమీర వేసేద్దాం.
అసలు భలే ఉందండి, చూస్తుంటేనే చాలా బాగుంది. టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు చేసుకోండి, అసలు మీకే తెలుస్తుంది అసలు ఎంత బాగుంటుందో. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. దీన్ని వేరే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారా అసలు ఎంత బాగుందో. ఇంతేనండి, రాగి రవ్వతోటి ఉప్మా చేయడం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఇంకా మామూలు ఉప్మా కాకుండా ఇంకా ఇలాగే చేయమంటారు ఇంట్లో అందరూ, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా నేను చెప్పినట్లు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. అసలు చూడండి అసలు ఎంత బాగుంటుందో. చూసారా, అసలు మనం ఒట్టిది తినేసేయచ్చు, అంత బాగుంటుంది. ఇది కొంచెం ఇలా ఈ అల్లం పచ్చడితోటి కలుపుకుని తింటే అసలు సూపర్ అండి, అసలు అద్దరిపోతుంది. నేను తిని చెప్తా ఉన్నాను మీకు. అసలు సూపర్ అండి, అసలు టేస్ట్ అయితే అద్దరిపోయింది, చాలా చాలా బాగుంది. అసలు ఒట్టి ఉప్మా అయినా తినేసేయచ్చు, ఈ మామిడి అల్లం పచ్చడి వేసుకుని తింటే అసలు ఇంకా అద్దరిపోయింది, చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా చేసుకోండి నేను చెప్పినట్టు. Thanks for watching. Bye అండి.